ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞాన గంగా ప్రవాహము.
పరిశుద్ధ గ్రంథమును మధించి ఆత్మానుసార జీవన నడవడి నిజ క్రైస్తవులకు అందించ వత్సరకాలము శ్రమించి క్రీస్తు యేసుగా ప్రకటితము ఆవిర్భవించే విజ్ఞాన స్వరూపుని సర్వధర్మ సమ్మతముగా తీర్చిదిద్ద చేసే రాధాకృష్ణునిపై శ్రద్ధతో తరింపజేయ సర్వమత సారము ఆత్మజ్ఞానమేనని నిరూపణమాయే పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద. శరణు శరణు.
ఈ పద్యములో క్రైస్తవుల యొక్క పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ను మదించుట జరిగెనని, క్రైస్తవులకు ఆ గ్రంథ సారాంశమును అందించుటకు గ్రంథమును సంవత్సర కాలము మధించగా క్రీస్తు యేసుగా ప్రకటితము అనే సద్గ్రంథము ఆవిర్భవించెనని గురుపుత్రుడు తెలియజేయుచున్నాడు.
శిష్యులను సర్వధర్మ సమ్మతముగా తీర్చిదిద్ది వారిని తరింపచేయుటకు నిజగురువు శిష్యునికై పడే తపన గూర్చి గురుపుత్రుడు శ్రద్ధతో అన్న పదమును చేర్చి ప్రస్తావించుట కూడా ఈ పద్యములో స్పష్టముగా కనబడుచున్నది. సాధనాంశము: మతిని అనుసరించే మతము పుట్టినది. అన్ని మతముల లక్ష్యము ఆత్మజ్ఞానమే కాని వేరేమీ కాదు అన్నది ఇందలి సాధనాంశము. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.